అందరికీ హాయ్ అండి. లక్ష్మి వాళ్ళు ఉదయమే వచ్చారు. అంటే ఉదయం అంటే ఉదయం కాదు కానీ పదకొండు ఆ టైం అయింది. ఆ టైంకి వస్తే ఇంక సరే ఎండగా ఒకటి ఉంది కదా, నేను ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ ఉంది, ఇంకా ఐస్ క్రీమ్ తీసి ఇంకా ప్రియా వాళ్ళ తమ్ముడు లక్ష్మి నేను నలుగురు తింటున్నాం. బట్టలు చూసారు, అవన్నీ ఐరన్ చేయవలసిన బట్టలు బీరువాలో అన్నీ తీసేసాను కదా, మొన్న ఆయిషా వాళ్ళు వచ్చినప్పుడు వీడియో కూడా పెట్టాను. ఇంకా ఆ బట్టలన్నీ పక్కన వేసాను. ఇంకా కుదిరితే ఇప్పుడు చేయటం, తర్వాత చేద్దాం కదా లక్ష్మి వాళ్ళు వెళ్ళిన తర్వాత అని బట్టలన్నీ పక్కన పెట్టాను. ఇంకా ఐస్ క్రీమ్ తింటూను ఇంకా ఇక్కడ షార్ట్ వీడియోస్ చూస్తుంది ప్రియాను చంటోడును. వాళ్ళు వస్తే ఇంకా అవే చూస్తారండి, ఇంకా సినిమాలు కానీ సీరియల్స్ కానీ ఏం పెట్టరు. నేను కూడా చూడను, నేను టీవీ ఎక్కువ. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కానీ సీరియల్ కానీ సినిమాలు చూడడమే మానేశాను. ఎప్పుడన్నా తను పెడితే మాత్రం చూస్తాను అంతే, కాసేపు కూర్చొని. ఇంకా లక్ష్మి బిర్యానీ బిర్యానీ చేస్తుంది అండి. ఇంకా తను వస్తే నన్ను చేయనివ్వదు, తనే చేస్తుంది కదా పాపం. ఇంకా వంట పని తనే చేస్తుంది, పై పని నేను చేసుకుంటాను. ఇంకా వాడు చూసారా ఫోన్ మాత్రం చూస్తూనే ఉంటాడు, ఇంకెంతసేపు వాడికి ఫోన్ మాత్రం కావాలి. ఇంకా ప్రియా అయితే ఇలా షార్ట్ వీడియోస్ అవి చూస్తుంది. ఇంకా లక్ష్మి బిర్యానీ చేస్తుంది. నేను పై పనులు ఉంటాయి కదా ఇంకా అవి చేసుకుంటాను. ఇంకా మాట్లా తనతో మాట్లాడుతూ గిన్నెలు ఒకటి ఉన్నాయండి టిఫిన్ చేసినవి. అంటే మార్నింగ్ వచ్చిన తర్వాత టిఫిన్ అది వేసాను, ఇడ్లీ వేసాను. ఇంక ఇడ్లీ అవి తినేసి ఇంకా తర్వాత వంట స్టార్ట్ చేసాను అన్నమాట. ఇంకా మార్నింగ్ వీడియో కూడా అంతగా నేను చెయ్యాలనుకోలేదు, ఎందుకో రెస్ట్ తీసుకోవాలనిపించింది. కాకపోతే ఇంకా ఎలాగో లక్ష్మి వాళ్ళు వచ్చారు కదా అని ఇంకా నేను వీడియో స్టార్ట్ చేశాను తీయటం. ఇంకా ఈవినింగ్ వరకు బాగుంటుంది చూడండి, లాస్ట్ వరకు కట్ చేయకుండా. అందులో లక్ష్మి అదే అండి ప్రియా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చేసే అల్లరి కట్ట చూడండి. ఇంకా అలాగే ఇంకా నేను చికెన్ అది క్లీన్ చేస్తున్నానండి, తను బిర్యానీ చేస్తుంది కదా, ఇంకా నేను చికెన్ అది ఫ్రిడ్జ్లో అంటే తీసి ఇంకా అది క్లీన్ చేసి తను కడిగి ఇచ్చేస్తే తన కూర ఆ స్టవ్ మీద వేసేస్తుంది అన్నమాట. ఇంకా తన పాపం ఎప్పుడు వచ్చినా సరే వంట పని మాత్రం తనే చేస్తుంది, కానీ బాగా చేస్తుంది అండి వంట అది బాగా చేస్తుంది. ఇంకా గిన్నెలే కడుక్కోవడం ఇవన్నీ నేను చేసుకుంటాను. తను అస్సలు పాపం ఇబ్బంది పడదు కూడాను, చేస్తున్నానని కూడా నేనే అంటాను కొంచెం చేసి అమ్మా అని అంటే పాపం చేస్తుంది, బాగా చేస్తుంది అండి. బిర్యానీ అది బాగా వండుతుంది, ఏ కూర అయినా సరే కూడా బాగా చేస్తుంది. ఇంకా అందుకే తను వచ్చినప్పుడల్లా తనకి అప్పచెప్తాను వంట అదిని. ఇంకా తను చేస్తుంది కదా, ఈ లోపు నేను మాట్లాడుతాను. ఇంకా కూర మాత్రం కడిగేసి తనకి ఇచ్చేసాను. ఇంకా గిన్నెలు ఒకటి ఉన్నాయన్నాను కదండి, అవి ఒకటి కడగాలి. ఇంకా ఇలాగే పని చేస్తూ మాట్లాడుతూ కడిగేస్తే ఇంకా పని చేసినట్టు కూడా అనిపించదు. ఇంకా వాళ్ళిద్దరూ అయితే చక్కగా టీవీ చూస్తాను, ఇంకా అలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ వంటగదిలో మేము చేస్తున్నాం. అక్కడ ఇద్దరు మనుషులు కూడా ఎక్కువ ప్లేస్ చూసారా, అస్సలు ప్లేస్ సరిపోదు, ఒక్కరికే ఫ్రీగా ఫ్రీగా ఉంటుంది అండి. ఇంకా నాకు వంట అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా లక్ష్మి కూడా కొంచెం అలవాటు అయింది. అదే అమ్మ వస్తుంది చూసారా, అప్పుడైతే అమ్మకి అస్సలు వంటగది నచ్చలేదు. చిన్న వంటగది అంటది, వాళ్ళదంటే పెద్ద గది లేండి వంటగదులు అవిని. ఇంకా మనది చిన్నది కదా, అందుకని నేను చిన్న వంటగది ఒకడంటే ఒకరు సరిపోవట్లేదని ఇంకా ఇంకా వంటగది అస్సలు ఇష్టపడదు అమ్మ. అందుకే ఎప్పుడు వచ్చినా సరే వంటగదిలో ఉండడానికి ఇష్టపడదు.
నేనే చేసి పెడతాను. ఇంకా అమ్మ దగ్గరికి వెళ్తే అమ్మ చేసి పెడుతుంది. ఇంకా లక్ష్మి కూడా వేసేసింది రైస్ అది వేసింది కదా, కలిపేసి ఇంకా మూత పెట్టి విజిల్ పెట్టేస్తానంది. అందుకే ఒకసారి అది కడిగేస్తున్నాను. ఇంకా ఈ లోపు చికెన్ కూడా పక్కనే వేసేస్తాను అందులేండి. ఇంకా రెండు ఒకసారి అయిపోతాయి కదా. తను వచ్చేసరికి అప్పటికి చాలా లేట్ అయిందండి. మేము టిఫిన్ తినేసరికి పదకొండు పన్నెండు అయింది. ఇంకా వంట చేసేసరికి ఇంకా మూడు అయ్యేలా అనిపించింది అండి. అలా లేటుగానే తింటాం కాబట్టి పెద్ద ఏమి ఇబ్బంది అనిపించదు. కానీ కాకపోతే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఆకలి వేస్తుందేమో అనుకుంటే వాళ్ళు కూడా అప్పుడే తినమన్నారు. ఇంకా అందుకోసమే నెమ్మదిగా చేస్తున్నాము. ఇంకా వీడు చూసారా, ఇంకా ఫోన్లో ఇంకేదోటి చూస్తూనే ఉంటాడు. ఇంకా కొబ్బరి ముక్కలు ఉంటే చెక్కలు అవి కట్ చేసి పక్కన పెట్టాను. ఎండలో పెట్టాలండి, ఆయిల్ తెప్పించాలి కదా, మళ్ళీ వేస్ట్గా పాడైపోతాయి. అలా ఉంచేసినందుకోసమని ఇంక ముక్కలు కట్ చేస్తాను. ఇంక ఇదిగోండి చికెన్ కూడా వేసేసింది లక్ష్మి. ఇంకా అది కూడా పక్కన అవుతుంది. బిర్యానీ కూడా అయిపోవచ్చింది, అయిపోయింది లేండి, కట్టేసింది. విజిల్ వస్తే ఆఫ్ చేసేసింది. ఇదిగోండి గిన్నెలు ఉన్నాయన్నాను కదా, ఆ గిన్నెలు ఒకటి కడగాలి. ఇంక ఈ లోపు వీడైతే గేమ్ ఆడుతున్నాడు. ఇంకా రైస్ అయిపోయింది అన్నాను కదండి, ఇంకా లంచ్ పెట్టే పెట్టేస్తుంది. ఇంకా ఒకసారి మీకు కూడా చూపిద్దాం కదండి. కానీ చాలా బాగా వచ్చిందండి. ఎక్కువ స్పైసీగా లేకుండా సమాన సమానంగా, ఎక్కువ లేదు తక్కువ కాదు అన్నట్టుగా సమానంగానే ఉంది, బాగుంది. ఇంకా కర్రీ కూడా అలాగే ఉందిలేండి. ఇంకా దాని తోడు పెరుగు చట్నీ అలాగే చేస్తాం కదా, ఉల్లి ఉల్లి చట్నీ, ఇంకా అది కూడా చేసి పక్కన పెట్టాను. ఇదిగోండి ఇలా కూర కూర అదిని ఇంకా పక్కన ఉల్లి చట్నీ, ఇంకంతే. ఇంకా రైస్ అండి, ఇంకేమీ చేయలేదు. కానీ ఇంత ముందు ముందు వీక్ అయితే మాత్రం చికెన్ బిర్యానీ చేశాను కదా, లెగ్ పీస్ వేసి చేశాను. అది కూడా చాలా బాగా వచ్చిందండి అప్పుడు కూడాను. ఇంక ఈ రైస్ కూడా బాగుంది. కుక్కర్లో అయితే ఈజీగా అయిపోయినట్టు కూడా అనిపిస్తుంది అండి. కాకపోతే నేను ఈ మధ్యన రైస్ కుక్కర్లో పెడుతున్నాను. మామూలు విజిల్ వచ్చే కుక్కర్ కాకుండా మామూలు రైస్ కుక్కర్ ఉంటుంది కదా, ఆ గిన్నెలో రైస్ గిన్నెలో వండేస్తున్నాను. అందులో కూడా బాగా వస్తుంది అండి. ఇంకా భోజనాలు అవి తనే పెట్టేస్తుంది. తనే పెట్టిమన్నాను, నువ్వు పెట్టి అమ్మా అంటే ఇంకా తను పెట్టేస్తుంది. ఎందుకంటే ఎప్పుడు నేనే పెట్టుకొని తింటున్నాను కదా, అందుకు లక్ష్మి వచ్చింది కదా అని లక్ష్మితో పెట్టించుకుని పెట్టమంటే పెడుతుంది. అందులో నా చేతిని పెట్టుకొని తినాలంటే చాలా కష్టం అనిపిస్తుంది అండి. నాకు ఎక్కువగా తినాలనిపించదు. అందుకే లక్ష్మి వచ్చిన అమ్మ వాళ్ళు వచ్చిన పెట్టమని నేనే చెప్పిస్తాను. వదిన వచ్చిన అంతే అండి, వదిన చేతికి ఇచ్చేస్తాను. ఎందుకంటే వాళ్ళు పెడితే ఎందుకో కొంచెం తినాలనిపిస్తుంది. నా చేతితో వండుకొని నేనే తినాలంటే కష్టం అనిపిస్తుంది. ఇంక ఈవినింగ్ భోజనాలు అవి అయిపోయినాయి కదా, కొంచెం రెస్ట్ తీసుకుని అందరం మళ్ళీ ఈవినింగ్ కుళాయి వస్తే మోటార్ ఆన్ చేసి పైకి వచ్చాను. పైకి వచ్చి మొక్కలకి వాటర్ వేస్తున్నాను. చూసారు, పుదీనా మొక్కలు చిగురు వస్తున్నాయి. ఇంక ఈ టైంలో అలా వచ్చినప్పుడు మాత్రం వాటర్ వేయాలండి, మానకూడదు. ఇందులో మాత్రం వేస్ట్ వస్తే అంతా తీసేసాను కదా, అందుకు కొంచెం మట్టి కూడా గుల్ల అయింది చూసారా. వాటర్ కూడా చక్కగా ఇదవుతుంది. మందార ఆకులు కూడా పెద్దవి వస్తున్నాయి, లేకపోతే ఇంతకుముందు చిన్న చిన్నవి వస్తు వచ్చినవి. ఇంక ఈ పచ్చిమిరపకాయ మందారం ఉంది కదండి, చిన్న మందారం, అది కూడా అందులో వేస్ట్ మొక్కలు వచ్చేసినాయి చూసారా.
ఎంత తీసినా సరే అవి ఎందుకో వచ్చేస్తున్నాయండి, తీసి కోలి వస్తూనే ఉంటున్నాయి. ఇంకా అందుకే ఇంకా నేను ఎలాగా ఊరు వెళ్ళాలనుకుంటున్నానండి. అవి వెళ్ళే ముందు క్లీన్ చేద్దాం కదా అని మళ్ళీ ఇప్పుడు చేస్తే మళ్ళీ అప్పుడు కూడా వెళ్ళే ముందు చేయవలసి వస్తుంది. అదేదో వెళ్ళే ముందు చేశాను అనుకోండి, నేను వచ్చేసరికి కొంచెం నీట్గా ఉంటుంది కదా అని ఆలోచించి చేయడం మానేసా. కానీ అస్తమానం చెప్తున్నాను కదండి, మొత్తం క్లీన్ చేస్తాను, మరి మళ్ళీ టెర్రస్ మొత్తం కడిగేస్తాను. అయినా సరే మొత్తం మామూలు అయిపోతుంది. ఇంకా వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వెళ్తున్నారు చూసారా, ఇంకంతే మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల వెళ్తూ ఉంటారు. ఇంకా ఈ మొక్క అయితే మీకు గుర్తే ఉంటుంది, చెన్నై మొక్క అండి. ఇదైతే నాకు చాలా ఇష్టం అని చెప్తాను కదా. ఇంకా అది మొత్తం ఒకసారి సరి చేయాలండి, కింద పడిపోతుంది. ఇంకా మందార పువ్వులు కూడా పూసినాయి కదండి, అవన్నీ కొయ్యాలి. ఇంకా ప్రియాకు వస్తాను అంది, అదిగోండి ఇప్పుడు నేను వాటర్ అది వేస్తుంటే ప్రియా మాత్రం పువ్వులు అవి కోస్తుంది. కనకాంబరాలు అవి ఉన్నాయి కదండి, కోసి పెట్టుకుంటాను అందండి. పాపం కోసుకుంది కానీ తర్వాత మర్చిపోయింది, అది మర్చిపోయింది, నేను మర్చిపోయాను మాల కట్టడం. ఇంకా తను కోస్తుంది, వచ్చినప్పుడల్లా పువ్వులు కోసుకుంటుంది. తనకి చాలా ఇష్టమండి మా కనకాంబరాలు అంటే, పువ్వులు పెట్టుకోవాలన్నా సరే. ఇంకా చెన్నై మొక్క కూడా ఒక రెండు మూడు పువ్వులు ఉంటే అవి కోస్తుంది. చూసారు ఎలా పడిపోయిందో మొక్క అండి, అది పైకి నిలబెట్టి కట్టాలి. ఇంక ఇలా చాలా పని ఉందండి. పైన మొక్కల్లో మొదలెడితే మాత్రం వన్ ఒక్క రోజన్నా ఉంటుంది మా పని, నేను నేను అనుకోవడం అయితే మాత్రం. అందులో మార్నింగ్ నుంచి కొంచెం ఈవినింగ్ అలా చేసామనుకోండి, అందులో ఎండ ఒకటి ఎక్కువగా ఉంది కదా, కొంచెం కొంచెం చేస్తే ఈవినింగ్ టైంలో రెండు రోజులు పడుతుందేమో. ఇక ప్రియ పువ్వులన్నీ కోస్తుందండి, మొత్తం అన్నీ నెతికి మరీ కోస్తుంది చూసారా. దానికి చాలా ఇష్టం. మాకైతే కిందనే అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు కూడా తనే కోసుకుండేది ఒక్కొక్కసారి. ఇక్కడికి వచ్చినప్పుడల్లా అలాగే కోస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా పువ్వులు అవి. ఇంకా గోరింటా చెట్టు ఉంది కదండి, గోరింట కావాలంది, కాకపోతే ఇంకెటు కాని టైం అయిపోయింది కదా, అందుకనని సర్లే ఈసారి వచ్చినప్పుడు కోసుకుంది కానీ అని చెప్పి చెప్తే ఇంకా పువ్వులు మాత్రం కోసుకొని ఇంకా కిందకు వచ్చేసాము. వచ్చేసిన తర్వాత వీడు చూసారా ఆడుతున్నాడు అనమాట, ఫోన్తోనే ఉంటాడు ఇరవై నాలుగు గంటలను. ఇంకా sweety అయితే మాత్రం మంచి నిద్రలో ఉంది, పడుకుంది. దాన్ని కట్టేసామండి, ఎందుకంటే ప్రియాని ఏమంది కానీ వాడు ఉన్నాడు కదండి, అందుకని కట్టేసి ఉంచాం. ఇంకా ఎలాగ పని అయిపోయింది కదండి, పక్కనే పార్క్ ఉంది కదండి, జగన్ స్టేడియం. ఇంకా అందులో స్టేడియం దగ్గరికి వచ్చామాట. స్టేడియంలోనే పార్కు చాలా పెద్దది ఉంటుంది అన్నమాట అండి, చాలా మంది వస్తారు. సమ్మర్లో అయితే ఇంకా అసలు చెప్పక్కర్లేదు, మరీ ఎక్కువగా వస్తారండి. మాకు అదే వాకింగ్ చేస్తున్నారు కదా, నేను పైకి వచ్చినప్పుడల్లా మీకు చూపిస్తూ ఉంటాను. ఇంకా స్టేడియం బ్యాక్ అండి, ఇది ఫ్రంట్ మాట పార్క్ ఉంటుంది, చాలా పెద్దది. ఇక్కడికి వచ్చినా అలా రౌండ్ చిక్క తిరిగి వస్తారండి వాకింగ్కి. ఇక్కడైతే మాత్రం పిల్లలు చాలామంది ఉంటారు. కాసేపు పిల్లలతో ఇంకా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదా అని ఇలా పార్క్ తీసుకొచ్చాము. ఇంకా అన్నీ ఉంటాయండి ఇక్కడ పార్క్లో మాత్రం, జిమ్ చేసేవి ఏంటి, పిల్లలు ఆడుకునేవి అన్నీ చాలా ఉంటాయి. ఇంకా ఇక్కడ చూసారా చక్కగా రెడీ అయ్యి చక్కగా వచ్చారు. మేమైతే ఎలా ఉన్నవాళ్ళం అలాగే వచ్చేసామన్నమాట పార్క్ కూడా, అంటే పక్కనే కదా అనుకొని ఇంకా అలా వచ్చాము. అందుకే ఇంకేమీ చూపించలేదు. ఇంకా లక్ష్మి కూడా మామూలుగానే వచ్చేసింది, ఇంకా తను కూడాను.
తనైతే ఇంకా పెద్ద రెడీ అవ్వదండి, మామూలు సింపుల్గానే ఉంటుంది కాబట్టి ఎప్పుడూను. ఇంకా మేము పిల్లల్ని తీసుకుని ఇలా పార్క్ వచ్చి ఇక చాలాసేపు అలా కూర్చొని అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఇక్కడ ఉయ్యాలని చూసారా, నాకు ఉయ్యాల అంటే చాలా ఇష్టము. ఇంకా కాసేపు అలా చూస్తాను. ఇక్కడ పిల్లలు ఎక్కి కూర్చుండి అవి చాలా టైట్గా ఉందండి తిప్పాలంటే. ఇంకా మేము అక్కడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత గిన్నెలు ఉన్నాయి కడితే అవన్నీ గిన్నెలు కడుగుతున్నాను. నా పక్కన స్టవ్ మీద పాలు పెట్టాను. ఇంకా సాయంత్రానికి రైస్ ఉందిలేండి నైట్ భోజనం చేయడానికి. ఇంకా కొంచెం బిర్యానీ కర్రీ ఉంటే ఇంకా ఎలాగో నైట్ సరిపోతాయి కదా అని ఇంకా తను సేమియా చేయమన్నాను. పిల్లలు ఉన్నారు కదా సేమియా తాగుతారు కదా అని సేమియా చేయమంటే తను చేస్తానన్నది. ఇంకా ఈ లోపు నేను గిన్నెలు అవి కడిగేస్తున్నానండి. గిన్నెలు కడిగేసి పెట్టేసాను అనుకోండి ఇంకా పెద్ద పని ఏమి ఉండదు కదా. మార్నింగ్ కూడా మళ్ళీ నైట్ తిన్న గిన్నెలు వస్తాయి. ఇంకా అవి కూడా వీలుంటే నైట్ తిన్న తర్వాత కడిగేస్తాను, లేకపోతే ఇంకా మార్నింగే కడుగుతాను. కానీ ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళతో కాసేపు అలా స్పెండ్ చేస్తే టైం సరిపోతుంది మాట్లాడుతూను. ఇంకా గిన్నెలు కూడా అందులోని ఇంకా రోజు రంజాన్ అండి, రంజాన్ కూడా అప్పుడు తీసిన వీడియో మాట. ఈ మధ్యన కొంచెం వీడియో లేట్ అవుతుంది కదా పెట్టేసరికి, ఇంకా రంజాన్ రోజు తను ఎలా వచ్చింది కదా అని ఇంకా కొంచెం సేమియా అది చేసేసి ఇంకా ఇంకా రోజు మార్నింగ్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా గిన్నెలు అవి కడిగేస్తున్నాను కదండి. ఇంకా నేను గిన్నెలు కడగడం అయిపోతే తను కూడా వచ్చి చేస్తుంది. ఈలోపు తన ఫ్రెండ్ కూడా వస్తానని ఫోన్ చేశారు. అదే అండి తనతో పాటు వస్తానన్నారు. అందుకే కొంచెం కంగారు కంగారుగా గిన్నెలు కడుగుతున్నాను, మరీ చిరాకుగా ఉంటుంది కదా. అందులోని ఇప్పుడు కొంచెం బట్టలు అవన్నీ పక్కన వేసేసి ఇప్పటికే ఇదిగా ఉంది, ఇంకా చిరాకుగా ఉంటుంది కదా అని నేను ముందు గిన్నెలు మాత్రం క్లీన్ చేస్తున్నానండి. లేకపోతే ఇంకా కాస్త అదేంటి కాస్త అంటే అదే పిల్లలు కొంచెం ఏమన్నా తిన్న తర్వాత అప్పుడు కడుగుదాం కదా అనుకున్నాను. ఇంకా ఈ లోపు అదిగోండి స్టవ్ మీద పాలు పెట్టాను కదా, అవి పక్కన పెట్టి ఇంకా లక్ష్మి ఇంకా రెడీ రెడీ చేస్తుందండి. ఇంకా తను ఈలోపు ఏంటో మాట్లాడుతున్నాము అంతే కదా, ఒకరికొకరు ఉంటే అలా మాట్లాడుకుంటూ ఏదో పని చేసుకుంటూ ఉంటాం, తెలియదు కూడాను. నేను కూడా ఇంకా అలాగే మాట్లాడుతూ అందులో నేను చాలా సైలెంట్గా ఉంటాను. మీరు కూడా ఎప్పుడు చూస్తారు కదా, ఇంట్లో నేను ఒకరిదాన్ని ఉంటే చాలా సైలెంట్, అందులో కొత్తగా ఎవరితో మాట్లాడాలన్నా సైలెంట్. ఇంకా మనకి బాగా అలవాటు కదండి లక్ష్మి గారు, లక్ష్మి బాగా అలవాటు. ఇంకా వీళ్ళతోనే కొంచెం సరదాగా ఆయిషా గారు ఇంకా ఇలాగా కొంచెం సరదాగా మాట్లాడుతూ ఉండేదల్లాను. ఇంకా తర్వాత మిగిలిన టైం అంతా సీరియస్సే కాబట్టి మీరు కూడా ఎప్పుడు ఈవిడ సీరియస్గానే ఉంటుందా అని అనుకుంటారు. ఆ డౌట్ నాకు వచ్చింది, తెలుసు కూడా అనుకుంటారు, అనుకోవడం ఏంటి అనుకుంటారు అనుకున్నా, కానీ ఇంకా అదే అలవాటు అయిపోయింది లేండి సీరియస్గా ఉండడం. అందులో ఇప్పుడైతే ఇంకా నేను కొంచెం గట్టిగా మాట్లాడుతున్నాను. ఫస్ట్లో అయితే చాలా నెమ్మదిగా మాట్లాడేదని నా ఫస్ట్ వీడియోలో కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది. స్టార్టింగ్ నుంచే చూసుకుంటే చాలా సైలెంట్గా ఉంటుందండి వాయిస్, చాలా స్లోగా నెమ్మదిగా. ఇంకా అలా ఉండి కోల్ది ఇంకా అందరూ కొంచెం గట్టిగా మాట్లాడండి గట్టిగా మాట్లాడండి అనేసరికి ఇంకా అలా కొంచెం గట్టిగా మాట్లాడడం అలవాటు అయింది. ఇంకా నేను గిన్నెలు కడిగడం కడగడం అయిపోయింది. ఇంకా తను చేస్తుంది కదా, మళ్ళీ ఇంకా నేను అక్కడ ఉంటే తనకి ఇబ్బందిగా ఉంటుంది. అంటే అటు ఇటు తిరగడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, చిన్నది చిన్నదే కదండి వంటగది. ఇంకా అందుకనే నేను లోపలికి వచ్చేసాను. ప్రియా చూసారా పడుకొని మరీ టీవీ చూస్తుంది, అవే చూస్తుంది అండి ఎంతసేపు. కుక్కలు పిల్ పిల్లులు ఇంక పిల్లలవి ఇటువంటివే చూస్తుంది ఇంట్రెస్ట్గా. లేకపోతే ఏదన్నా ఇంకా క్రాఫ్ట్ అని డ్రాయింగ్ అని ఇటువంటివి చేస్తూ ఉంటుంది, అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా చిన్నోడైతే చెప్పక్కర్లేదు, వాడు ఎంతసేపు ఫోన్ చూస్తానంటే. ఇంకా నైట్ డిన్నర్ చేసేస్తున్నాం, అదే భోజనం చేసేస్తున్నాము. ఇంకా మార్నింగ్ ఉంది కదా మధ్యాహ్నంది, ఇంకా అదే పెట్టుకొని కొంచెం కొంచెం తినేస్తాం. sweety కూడా పెట్టేసాను, అది తినేస్తుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.